Pura Local.
అంటే ఈ కాంట్రవర్సీ ఇక్కడితోటే ఆగిపోతుంది అనుకుంటున్నారు? ఇంకా రానున్న రోజుల్లో మరి ఇంకా మిగతా నాయకులు ఇంకా ఎవరైనా మరి పవన్ కళ్యాణ్ విమర్శిస్తే మీ తదుపరి కార్యాచరణ ఏంటి, ఎలా స్పందిస్తారు?
మేము కూడా ఇదే రకంగా స్పందిస్తాము. ఎందుకంటే ఎవరి జాగిరి కాదు తెలంగాణ, అందరిది. నేను కూడా తెలంగాణ బిడ్డని. నీకెంత రైట్ ఉందో నాకంత రైట్ ఉంది. నా నా ఇష్టాన్ని నువ్వెవరు కాదని నీకు, నీ ఇష్టాన్ని నేనెవరు కాదని నీకు. నీకు ఎంత రైట్ ఉందో నాకు అంతే ఉంది. స్వతంత్ర భారతదేశంలో ఎవరికైనా రైట్స్ ఉన్నాయి. స్వాతంత్రం తెచ్చుకొని మనం పోరాటం చేసి నాకు రాజ్యాంగం కల్పించిన హక్కు ఇది. నువ్వు వాళ్ళు ఉండొద్దు వీళ్ళు ఎవర్రా నాయన మీరు చెప్పనీకి? భారతదేశంలో ఎవరైనా ఎక్కడన్నా ఉండొచ్చు, తెలుసుకో. లేకపోతే రాజ్యాంగం చదువు ఒకసారి, ఎవరు ఎక్కడన్నా ఉండొచ్చు. ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎత్తేసిన తర్వాత అక్కడ కూడా పోయి పోటీ చేయొచ్చు మనం. ఇంతకుముందు పోటీ చేయని చేసే అవకాశం లేకుండే జమ్మూ కాశ్మీర్లో, ఇప్పుడు పోయి పోటీ చేయొచ్చు, బిజినెస్ చేయొచ్చు. ఇవన్నీ తెలుసుకోండి మీరు. ఇంకా మీరు పాత కాలం రాజకీయాలు చేసే పరిస్థితి లేదు. ఇప్పుడు కొత్త తరం యువత వచ్చింది. ఎందుకంటే కొత్త ఆలోచనలు ఉన్నాయి, ఎక్కడికో వెళ్ళిపోతున్నాం మనం. ఇంకా మీరు ఆ ముప్పై నలభై ఏళ్ళ కింద బెదిరించి రాజకీయాలు, ఇప్పుడు నాకు ఏంది నిన్న ఒక బీసీని బెదిరించిర్రంట అక్కడ నల్గొండలో, అది చాలా పెద్ద ఇష్యూ అవుతుంది. ఎవరికి ఒక సర్పంచ్ పోటీ చేస్తే అటువంటి అంశాల గురించి అది డైవర్ట్ చేయడానికి మళ్ళీ పార్టీ మా ప్రెసిడెంట్ మా జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారిని వాడతారు.
సర్పంచ్ పోటీ చేస్తే.
అంటే మీరు ట్రాఫిక్ డైవర్ట్ చేయడానికి ఒక ట్రాఫిక్ ముంగట ముంగటేసుకొని మాట్లాడితే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే నేను మరొకసారి చెప్తున్నా, నేను ఈ దీన్ని ఇక్కడికే పులి స్టాప్ చేద్దాం. నారాయణ గారు మాట్లాడతారు. ఆయన ఏమన్నాడు, తెలంగాణ వస్తే నేను నా ముక్క నాలుక కోసుకుంటా అని చెప్పిండు ఆయన. ఆయన కూడా మాట్లాడితే ఇంకేముంది ఆయన? అసలు మీ పార్టీ ఎక్కడ చెప్పు, ఏ దేశంలో పుట్టింది మీ పార్టీ? సిపిఐ సిపిఎం ఇవన్నీ మాట్లాడవలసి వస్తుంది మీరు. ఎందుకంటే తెలంగాణ గడ్డ మీద పుట్టిన పార్టీ జనసేన, అది గుర్తుపెట్టుకొని మాట్లాడితే బాగుంటుందని మరొకసారి నేను తెలియజేస్తున్నాను.